నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ లో పాదయాత్ర చేయడం జరుగుతుంది. పాదయాత్రలో ఎలా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనా? నమస్తేనే. ఎలా ఉంది ఇది రోడ్ షో? ఎలా ఉంది ఉండబోతుంది? ప్రజలు ఏమనుకుంటున్నారు?
బాగుంది. ప్రజలు ముఖ్యమంత్రి గారిని చూడాలని చాలా కోరికగా ఉన్నారు. ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం జూబ్లీహిల్స్కి
అంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా ముఖ్యమంత్రి గారే రోడ్ షోకు రావడం జరుగుతుంది. ఎలా ఉండబోతుంది? ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది?
ఇంకా చాలా హై, ఇంకా ఎక్కువ పాజిటివ్ రెస్పాన్స్ జనాలకు వస్తుంది. అంటే మా ప్రాంతం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నట్టు ప్రజలు అనుకుంటా ఉంటారు. ముఖ్యమంత్రి గారు రావడంతో ఈ ప్రాంత ఇంకా ఈ ఎలక్షన్లో ఇంకా పెద్ద
సో ఇక్కడ మీ అంటే ఇక్కడ ఇక్కడ మీరే మెజారిటీతోనే ఎక్కువ గెలిచే అవకాశం ఉందని ప్రజలు కూడా అనుకుంటున్నారు. దాని నిజమేంటారా?
థౌజండ్ పర్సెంట్ ప్రజల అభిప్రాయం అది. ప్రజలే గెలిపిస్తారు. మంచి మెజార్టీతో మేము గెలవబోతాం.
అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎలాంటి స్థానం లేదంటారా?
మొత్తం గ్యాప్ వస్తుంది. తొందర
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీకి ఎలాంటి స్థానం లేదంటారా?
ఉంటుంది, రెండో స్థానం మూడో స్థానం ఉంటుంది.
అంటే సో మొత్తానికి ఇదే ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో నవీన్ యాదవ్ గారు పక్కా మంచి మేరతో గెలుస్తారని వారు అనుకోవడం జరుగుతుంది.